హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను ఈరోజు మణిద్వీప వర్ణన చేస్తున్నానండి. శుక్రవారము ఏకాదశి అని ఈరోజు చేస్తున్నాను. ఇంతకుముందు నేను చాలాసార్లు చేశానండి. ఈ రోజు నుండి 9 వారాలు, ఈ వారం నుండి 9 వారాలు పూజ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పూజ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. 9 వారాలు ఈ పూజ చేస్తే చాలా మంచిది జరుగుతుందండి. ఇంట్లో వాస్తు దోషమైనా కానీ, పిల్లల చదువులు, ఉద్యోగాలు, మనం ఎప్పుడు కోరుకునేది సౌభాగ్యమే కదండి. సౌభాగ్యానికి, సంతానానికి, ఆరోగ్యానికి అన్నిటికీ ఈ పూజ చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఈ పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నియమాలు ఏంటి అన్నీ నేను చెప్తా చేస్తానండి. వినండి, మీరు కూడా చేయండి, చాలా మంచిది మణిద్వీప వర్ణన. ఈ చదవడం వల్ల, మణిద్వీప వర్ణన చదవడం వల్ల రోజు మనము 9 వారాలు అనుకుంటున్నాం కదా, 9 వారాలే కాదండి, ప్రతిరోజు ఈ మణిద్వీప వర్ణన పారాయణం చేయడం వల్ల చాలా మనకు మనశ్శాంతి అనేది ఉంటుందండి. కొంతమందికి సికాకు ఉంటుంది ఇంట్లో, ఆ విధంగా ఏం లేకుండా చాలా బాగుంటుందండి. నేను చేస్తూ మీకు ఈ పూజ చేస్తూ నియమాలన్నీ చెప్తాను.
ఇప్పుడు మా పూజా మందిరం చూడండి.
ఇప్పుడు
నిన్ననే గురువారము శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఈరోజు నేను ఇక్కడ అన్ని సర్దుకొని ఇప్పుడు అమ్మవారికి అలంకరణ చేసుకుంటాను. పూజ మందిరంలోనే పెట్టుకున్నాను నేను, బయట సపరేట్ పీఠం అయితే పెట్టుకోలేదు. ఆ విధంగా అయితే పెట్టుకొని చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటోను ఒక్కటే పెట్టుకొని చేసుకోవచ్చు. నాకు ఈ విధంగా ఇక్కడనే చేసుకుందాము, 9 వారాలు ఇబ్బంది అవుతుందేమో అన్నట్లు ఇక్కడే పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు అంతా అలంకరణ చేసుకుంటాను. చేసుకునే ముందుగా నేను ఈరోజు నైవేద్యం మీకు చూపిస్తాను, ఏం చేస్తాను.
ఇప్పుడు మనం గోధుమ పిండి తీసుకుందామండి నైవేద్యానికి. ఒక కప్పు, అంటే నేను ఊరికే మామూలుగా వేస్తున్నాను, ఒక కప్పు అంత మెజర్మెంట్ అనమాట అది. అందులోనే బియ్యం పిండి కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇది జల్లించుకుందామండి. స్వీట్ పొంగనాలండి దేవుడికి నైవేద్యము. ఈరోజు ఫస్ట్ వారము స్వీట్ పొంగనాలు పెడదామని చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, రుచికి తగ్గట్టు, అంటే బాగుంటుందండి స్వీట్ పొంగనాలు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే. వంట సోడా అంటే బేకింగ్ సోడా అంటారు కదా, అది కొద్దిగా వేసుకుందామండి. బెల్లం అండి, మెత్తగా దంచి పెట్టుకున్న బెల్లము. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరగబెట్టుకుందాము. నీళ్ళు వేసి ఇందులో వాటర్ వేసుకొని, కొంచెం ఎక్కువ లేకుండా వాటర్ వేసి కరగబెట్టుకొని పిండిలో కలుపుకోవడానికండి ఇది. ఇప్పుడు బెల్లంని కరిగించుకుందామండి. నీళ్ళు వేసుకొని కొద్దిగా ఇది బాగా కరిగినాక దించేసుకుందాము. బెల్లం కరిగిపోయిందండి, దించేసుకుందాము. నెయ్యి వేసుకొని కొంచెం కొబ్బరి ముక్కలు కూడా వేయించుకుందామండి. కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని, పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఏ ఉన్నా వేసుకోవచ్చు అండి. నేను ఒట్టి కొబ్బరి మాత్రమే నెయ్యిలో వేయించి వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకొని బాగా వేపుకుందామండి ఇది నెయ్యిలో.
ఇప్పుడు ఇది కరిగి పెట్టుకున్న బెల్లం నీళ్ళండి పోసేసుకున్నాం. పాకం ఏం అవసరం లేదండి, ఊరికే కరగబెట్టుకొని పోసుకుంటే చాలు. మెత్తగా బాగా కలుపుకుందాము.
కానీ ఉంది ఏమంత.
ఉంటలు లేకుండా కలిపెట్టుకుందామండి. ఇది
సరే సర్లే, ఎప్పుడో అనుకుంటా. సరే, కాకపోతే మాట్లాడుకో.
కొబ్బరి ముక్కలు బాగా వేగినాయండి, తీసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి వేసేస్తున్నాము. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, పిండి అంతా దాంట్లోకి కొబ్బరి ముక్కలు వేసేస్తాను. ఇలాచి పొడి కూడా వేస్తున్నానండి. ఇదంతా ఒక 10 నిమిషాలు నాననిద్దామండి పిండి. పొంగనాలు వేసుకుందామండి. స్వీట్ పొంగనాలు కొంచెం హీట్ ఎక్కనేయండి పెనము. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. నా ఆయిల్కి బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. స్వీట్ పొంగనాలు కదా, బాగుంటాయి. దాంట్లో కొబ్బరి ముక్కలు వేసినాం కాబట్టి డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు ఏవైనా వేసుకోవచ్చు. పంటి కింద పడినప్పుడు బాగుంటాయి. ప్రసాదం అయిపోయిన తర్వాత అమ్మవారికి పెట్టినాక ఇది చాలామంది ప్రసాదంగా చేస్తారండి గుళ్ళలో కూడా కొన్ని చోట్ల. కొద్దిగా పైన ఇట్లా ఆయిల్ వేసుకుందాము, మూత పెట్టేసుకుందాము. కాలినాయండి, తీసేసుకుందాము. ఇక్కడ అమ్మవారి దగ్గరే పెట్టుకుంటున్నానండి నేను. చిన్న విగ్రహం ఉంది నా దగ్గర, ప్లేట్లో లక్ష్మీ విగ్రహాన్ని పెట్టుకుంటున్నాను. నేను రోజు పూజ చేసే అమ్మవారే ఇక్కడ పెడుతున్నాను అమ్మవారికి. ఇంకా వినాయకుడిని ఇక్కడ పెడతానండి. వినాయకుడిని ఇక్కడ పెట్టుకుంటున్నానండి. అక్కడ పెట్టినాను వినాయకుడిని. ఇప్పుడు అమ్మవారిని ఇక్కడ పెట్టినాను కదా, చూపించడానికి పెట్టినా. ఇప్పుడు అమ్మవారికి కొద్దిగా గంధంతోనూ కుంకుమతోనూ అభిషేకం చేస్తానండి. ఫస్ట్ దీపం వెలిగించుకుందామండి.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపే సర్వం సత్యం దీపే మహాలక్ష్మి నమోస్తుతే, దీపలక్ష్మి నమోస్తుతే. దీపమే పరబ్రహ్మము అండి. దీపంలోనే ఉంటుంది అమ్మవారు. దీపం వెలిగించుకున్నాను. అది ఏకహారతితోనే వెలిగించుకోవాలండి. అగ్గిపెట్టి గీసి అగ్గిపుల్లతో వెలిగించుకోకూడదు. ఇట్లా ఏకహారతి సిద్ధం చేసుకోవాలి. 2 ఒత్తులు వేసుకొని ఇది దీపంని వెలిగించుకోవాలి ఏకహారతితోనే. ఇప్పుడు అమ్మవారికి అభిషేకం చేసుకుందాం. గంధము. ఇప్పుడు అమ్మవారికి గంధంతో అభిషేకం చేస్తామండి. ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ఇందులోనే పసుపు వేసానండి. గంధము పసుపు రెండుతోనే అభిషేకం చేస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తీసేస్తున్నానండి. అమ్మవారిని తీసి తుడిచేసి బొట్టు పెట్టుకొని అక్కడ పెడతాను. అమ్మవారికి గంధంతో బొట్టు పెట్టుకుందామండి. కుంకుమతో పెట్టుకుందాము. అమ్మవారిని అక్కడ అక్షంతలేసి పసుపు కుంకుమ వేసి అక్కడ పెడతామండి. అమ్మవారికి ఎప్పుడు ఎర్రని అక్షంతలతోనే పూజ చేయాలండి. శుక్రవారము ఎర్రని అక్షంతలతోనే మనం ఇంట్లో పూజ చేసుకోవాలండి. ఇప్పుడు అమ్మవారిని అక్కడ కూర్చోబెడుతున్నాను.
అమ్మవారికి పూలు వేస్తున్నానండి, పూలమాల. ప్రథమ పూజ ఆదిదేవుడికే కదండి, వినాయకునికి. ఫస్ట్ వినాయకుని పూజ చేసుకుందామండి. పువ్వులు పెట్టుకొని కొన్ని అక్షంతలు వేసుకొని ఫస్ట్ వినాయకుని పూజ చేసుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం అగజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం సర్వపాప వినాశకాయ నమః. ఓం మహాపూజితాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. వినాయకుని పూజ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి నేను దీపాలు పెడతానండి. 9 దీపాలు ఇక్కడ పసుపుతో అలుక్కొని, ఇదంతా పసుపుతో ఇట్లా అలుక్కొని, ఇట్లంతా అలుక్కోవాలండి పసుపుతో ఈ విధంగా అన్నాం కదా. ఇప్పుడు బియ్యం పిండితో వేసుకోవాలండి ముగ్గు. అష్టదళ పద్మం వేస్తున్నాను. అష్ట అంటే 8, 8 దళాలు వస్తాయండి. అష్టదళ పద్మం అంటే బియ్యం పిండితోనే వేసుకోవాలండి, ముగ్గు వాడకూడదు ఇక్కడ ముగ్గు పిండి. ఈ విధంగా దళాలు వస్తాయండి. 9 దీపాలు ఇందులోనే మనం పెట్టుకోవాలండి. 9 సార్లు అమ్మవారికి పారాయణం చేస్తాం కాబట్టి 9 దీపాలు మనం వెలిగించుకోవాలి. ఈ అష్టదళ పద్మంలో మనం 9 దీపాలు పెట్టుకోవాలండి. మనము ఈ పూజ చేసే ముందు తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేసుకొని కాళ్ళకు పసుపు రాసుకోవాలండి. ఖచ్చితంగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. మనము నుదుటిన కుంకుమే ధరించాలండి. స్టిక్కర్లు శుక్రవారం పూట మాత్రము స్టిక్కర్ పెట్టుకోకండి, కుంకుమ పెట్టుకోండి. కుంకుమ లేదని అదంటే తిలకం కూడా పెట్టుకోవచ్చండి. తిలకం పెట్టుకొని తిలకం కింద కుంకుమ పెట్టుకోండి. స్టిక్కర్లు మాత్రం పెట్టుకోవద్దండి. శుక్రవారము మనము మంగళవారము గ్రీన్ గాజులు, రెడ్ గాజులు, చేతుల నిండా గాజులు వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి 8 దళాలు వచ్చినాయి, 9 దీపాలు, మధ్యలో ఒకటి వస్తుందండి దీపము. ఈ విధంగా మనము అష్టదళ పద్మం వేసుకోవాలండి. ఇట్లా ప్రతి దళంలోనూ ఒక దీపం పెట్టుకోవాలండి.
మనం ఈ పూజ చేయడం వల్ల మన ఇంట్లో కొన్ని చికాకులు తొలగిపోతాయి. మనం చదువుకునే పిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళకి చదువు బాగా అబ్బుతుందండి. జాబ్ కోసమైనా, సంతానం కోసమైనా, పెళ్ళి ఇది ఉద్యోగాల కోసమైనా మనం ఈ మణిద్వీప వర్ణం చేయడం వల్ల అన్నీ శుభాలే జరుగుతాయండి, అన్నీ నెరవేరుతాయి. అమ్మాయిలకు అబ్బాయిలకు వివాహాలు కోసమైనా ఈ పూజ చేయడం వల్ల వివాహం కూడా త్వరగా జరిగి, మనకి ఆస్తి తగాదాలున్నా ఏదైనా కానీ, ఇప్పుడు కోర్టులో ఉన్నాయండి మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయి అనే వాళ్ళైనా, మన భూమి కొనాలనే వాళ్ళైనా, తర్వాత సొంత ఇంటి కల నెరవేరాలన్నా ఈ మణిద్వీప వర్ణన పూజ చేయండి, అన్నీ నెరవేరుతాయండి.
కోరికలు.
ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. కోర్టులో ఏదైనా ఉంటే కూడా అవి కూడా తొలగిపోతాయండి. మణిద్వీప వర్ణన చేయడం వల్ల పిల్లలకు ఉద్యోగాలు కానీ, పిల్లలకు ఇదే పెళ్ళైన వాళ్ళకు సంతానం కానీ, పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు కానీ అన్నీ ఇదవుతాయండి. ఈ కోరికలన్నీ నెరవేరుతాయి మనం మణిద్వీప వర్ణ పూజ చేయడం వల్ల. ఈ విధంగా 9 వారాలు మనము సంకల్పం చేసుకోవాలండి. సంకల్పం చేసుకొని శుక్రవారం ప్రతి శుక్రవారము 9 సార్లు పారాయణం చేయాలండి. సంకల్పం అనుకొని పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసి పొద్దున్నే పూజ చేసుకొని ఈ 9 సార్లు పారాయణం, పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసుకొని అండి మనం కాళ్ళకు పసుపు రాసుకొని ఈ పూజ మొదలు పెట్టాలండి. మనము ఉతికిన బట్టలు వేసుకొని బాగా ఆ రోజు మనం నిండుగా పసుపు కుంకుమ ధరించి అమ్మవారే మన లేకొచ్చినట్లు మనము ఇది చేసుకోవాలండి. మనల్ని చూస్తే అబ్బా అమ్మవారు లాగుంది ఈవిడ అనేటట్లు ఉండాలి మనము. ఆ విధంగా మనము గాజులు పసుపు కుంకుమ పెట్టుకొని ఈ పూజ చేయాలండి. ఏ కోరికైనా నెరవేరుతుంది, తప్పకుండా చేయండి. చూడండి, ఈ విధంగా నేను చాలాసార్లు చేశానండి. నేను ఈ పూజను మళ్ళీ నేను స్టార్ట్ చేస్తున్నాను. నేను మళ్ళీ 9 వారాలు చేస్తానండి. 32 వారాలు చేయొచ్చు, 42, 41 వారం చేయొచ్చు, 108 సార్లైనా చేయొచ్చు, 108 సార్లు చేయొచ్చు. పువ్వులు చాలామందికి ఏమిటంటే డౌటు, ఎన్ని పూలు రోజు చేసినప్పుడల్లా ఎన్నిసార్లు ఏ పూలతో చేయాలి, 9 రకాల పూల లేదంటే ఎన్ని రకాల పూలతో చేయాలి, లేదు అదంతా ఏమి లేదండి. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని రకాలతో చేయొచ్చు. ఒక్కటే ఉందా ఒకటే రకంతో చేద్దామండి. నేను ఇప్పుడు ఒకటే రకంతోనే పూజ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము దీపాలు అమర్చుకోవాలి. 32 దీపాలు కూడా పెట్టుకోవచ్చండి. నాకు పూజా మందిరం చిన్నది కాబట్టి నేను 9 దీపాలు మాత్రమే పెట్టుకున్నాను. 32 శ్లోకాలు ఉన్నాయి కాబట్టి 32 దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. ఒక్కొక్క slokam చదువుతుంటే అర్థం దాంట్లో మనకు అన్ని అర్థం అవుతాయండి. దాన్ని చదువుతూ మనం అర్థం చేసుకుంటే చాలండి. అంత బాగా అమ్మ భువనేశ్వరి దేవి జగజ్జనని జగన్మాత మనకి ఏ కోరికైనా కానీ మనం కోరుకునే కోరిక ఏదైనా నెరవేరుతుందండి. గోరంత పసుపు కుంకుమలు తీసుకుని కొండంత పసుపు కుంకుమలు నాకు ఇయ్యమ్మ అంటే మనకు ఎంతో ఇది ఆనందంతో ఇస్తుందండి. మనం కోరాలే కానీ అమ్మ మనకి అన్ని సౌభాగ్యము, సంతానము, వివాహము, ఉద్యోగము, పెళ్ళి.
ఫస్ట్ లక్ష్మీ అష్టోత్తరం చేసుకుందామండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః,
ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం మరమారుతికరాయ నమః. సుప్రదాయ నమః. శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. మంగళదేవాయ నమః. విష్ణువక్షసితాయ నమః. విష్ణుపత్న్యాయ నమః. ప్రసన్నక్షేత్రాయ నమః. నారాయణ సమర్పితాయ నమః. ఓం దారిద్ర్యనాశనాయ నమః. దైవాయ నమః. సర్వపద్వారిణాయ నమః. నవదుర్గాయ నమః. మహాకాలాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. మహాలక్ష్మీ దైవే నమః. ఓం మహాలక్ష్మి అష్టోత్తర శతనామం బలి సమాప్తం. ఎవరైనా మణిద్వీప వర్ణన పారాయణం చేయాలి అనుకునే వాళ్ళు లలిత సహస్రనామాలు బుక్కులో ఉంటాయి చూడండి. బుక్కు ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి. లలిత విష్ణు సహస్రనామ స్తోత్రాలని ఈ బుక్ దొరికితే ఈ బుక్కులో ఉంటుందండి. లేదంటే దీంట్లో లలిత సహస్రనామాలు ఉంటే విష్ణు సహస్రనామాలు ఉంటే మణిద్వీప వర్ణన ఉంటుంది. లేదు మాకు ఒట్టి మణిద్వీప వర్ణన అంటే ఇలాంటి బుక్ కూడా దొరుకుతుందండి. ఓన్లీ మణిద్వీప వర్ణన బుక్ ఇది. ఇందులో బుక్ అంతా అదేనండి, మణిద్వీప వర్ణన బుక్ ఇది. ఇలా చూడండి, బుక్ స్టాల్లో దొరుకుతాయి ఇవి. పానకము పెసరపప్పు పెట్టుకున్నాము, పానకం పెడుతున్నాము. ఫస్ట్ ఇవి పెట్టుకొని మనం పారాయణం చేయాలండి. పానకము పెసరపప్పు అమ్మవారి దగ్గర పెట్టి మనము మణిద్వీప వర్ణన చదవాలండి. 9 పువ్వులు తీసుకున్నానండి, చామంతి పూలు. ఒక్కొక్క పారాయణానికి ఒక్కొక్క పువ్వు చేతిలో పట్టుకొని పారాయణం చేసి ఒక దీపం దగ్గర పెట్టాలి. చామంతి పూలు 3 కలర్లు 4 కలర్లు ఉంటాయి కదా, అది ఎక్కించవచ్చు కదా అనుకోవచ్చండి. కాదండి, చామంతి పూలు అంతా ఒకటేనండి. ఏ చామంతితో చేసినా ఒక రకం పువ్వుతో చేసినంత ఫలితమే వస్తుంది. అందుకు నేను ఇట్లా 9 పువ్వులు తీసుకున్నాను. ఒక పువ్వు చేతిలో పట్టుకుంటాను. ఇప్పుడు ఒకసారి పారాయణం చేసినాక ఒక దీపం దగ్గర పెడతాను చూడండి. లోకాలు మణిద్వీపానికి మహానిధులు, కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగు, కోటి తారకలు వెలుగులు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచగోడలు ప్రాకారాలు రాగి గోడల చతురస్ర
భువనేశ్వరి సంకల్పమే జనియించు మణిదీపము, దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం, మిలమిలలాడే
పర్యామడల పొడవులు గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలు నొసిగే 16 శక్తులు పరివారముతో పంచబ్రాహ్మణులు మణిద్వీపానికి మహా.
సార్లు అయిపోయింది. 8 సార్లు అయిపోయినప్పుడు ఒక్కో దీపం దగ్గర ఒక్కో చామంతి పెట్టుకుంటూ వచ్చినాను. ఈ విధంగా 8, ఇప్పుడు 9వది అవుతుంది. ఇంకొకటండి, 32 శ్లోకాలు ఉన్నాయి మణిదీప వర్ణంలో. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు ఎక్కించి అట్లా 32 పూలని చెప్తారండి. అది మనకు అలా దొరికితే కూడా 32 పూలు చామంతులు ఉన్నాయనుకోండి. ఒక slokam చదివినప్పుడల్లా, ఒక slokam అంటే మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉన్నది, అది ఒక slokam కదండి. అట్లా ఒక పువ్వు వచ్చి అమ్మవారి దగ్గర పెట్టేయాలండి. అట్లా 32 శ్లోకాలకు 32 పూలు పెట్టాలి. అట్లా 32 రకాల పూలతో పూజ చేస్తారండి. అట్లా కూడా చేయొచ్చండి. నేను ఇప్పుడు చామంతులతోనే చేశాను, 9 పూలతో చేశాను. నేను మల్లెపూలు ఎక్కిస్తున్నానండి 32. ఇక్కడే 32, లాస్ట్లో 32 పూలు అక్కడ పెడతాను. ఇప్పుడు లాస్ట్ పారాయణం అండి, 9వ పారాయణము చేస్తున్నాను. మహాశక్తి మణిదీప నివాసిని ముల్లో
Manidweepa Varnana 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తులుతూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శివాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ మనకు కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసమే అది ఏ మనకు కైవల్యం.
9వ పారాయణం కూడా అయిపోయిందండి. ఇప్పుడు నైవేద్యం ఎక్కిద్దామండి అమ్మవారికి. నైవేద్యం అండి స్వీట్ పొంగనాలు. ఎప్పుడైనా కానీ పూజ చేసుకునే ముందు అమ్మవారికి ఫస్ట్ పెసరపప్పు పానకం పెట్టేసి మనము ఏదైనా చదువుకునేదైనా పారాయణం చేసేదైనా చేయాలండి. మామూలు పండు అండి. అమ్మవారికి నైవేద్యం తాంబూలం ఇద్దామండి. నైవేద్యం పెట్టినాను. తాంబూలము 21 రూపాయలు అండి. ఎంతైనా మన ఇష్టము, 11 రూపాయలైనా పెట్టచ్చు, 21 రూపాయలైనా పెట్టచ్చండి. ఇప్పుడు అరటిపండు పెడదాము. 32 శ్లోకాలకి ఒక్కొక్క పువ్వు చొప్పున 32 పువ్వులండి. ఇప్పుడు ఇవి అమ్మవారి దగ్గర పెడుతున్నాను. ఇప్పుడు ఊదిబత్తీలు వెలిగించుకుందామండి.
అమ్మవారికి ధూపం వేస్తామండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకుందామండి. కొబ్బరికాయ 9 వారాలు కొట్టాలనేమి నియమం ఏం లేదండి. ఫస్ట్ వారము మనం మొదలు పెట్టుకున్న రోజు కొట్టచ్చు, కొట్టేది మళ్ళీ లాస్ట్ వారం కొట్టుకోవచ్చండి. వారం వారం కొట్టాల్సిన అవసరం ఏం లేదండి కొబ్బరికాయ. అందుకు నేను ఈరోజు పూజ మొదలు పెట్టినా కాబట్టి ఈరోజు కొడుతున్నాను. కొబ్బరికాయ ఇక్కడ పెట్టుకుందామండి. ఇప్పుడు ధూపం వేద్దాం అమ్మవారికి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. తెచ్చుకుందామండి అమ్మవారికి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వర్ మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయాకి రామయ్య సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలహల పూజల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరిత శాశ్వత మంగళహారతి.
కొని 3 ప్రదక్షిణలు చేద్దామండి. పూజ అంతా అయిపోయింది. ఇది మంత్రపుష్పం అండి. 3 ప్రదక్షిణలు చేసుకుందాము. అమ్మ, ఏదైనా నాలో నేను ఏదైనా చేసే పూజలో ఏదైనా తప్పులు ఏదైనా ఉంటే నన్ను క్షమించమ్మా అని మనము ఈ మంత్రపుష్పం ఇస్తున్నామండి అమ్మకి.